నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ Alaparthi Ramakrishna గారు రచించిన వెన్నెల పూలు అనే నవలను ధారావాహికంగా విందామండి. ఈ నవల అక్టోబరు రెండు వేల ఇరవై ఒకటిలో స్వాతి మాసపత్రికలో అనుబంధ నవలగా ప్రచురింపబడింది. ఇప్పుడు మొదటి భాగం వినేద్దామండి. జీవితంలో మార్పు అనివార్యం. ఆ మార్పు సంతోషం కలిగించవచ్చు, ఇబ్బందులకు గురి చేయవచ్చు. మార్పు అవసరం లేదని భీష్మించుకుని కూర్చుంటే లాభం లేదు. అన్నీ మన మంచికేనని ముందుకు సాగిపోతూ ఉండాలి. ఏమిటే ఆలోచిస్తున్నావు? అడిగింది నీలిమ హిమను. పెళ్ళెప్పుడవుతుందా, మొగుడి ఒడిలో పడుకుని మోహన రాగం ఎప్పుడు ఆలపించాలా అని ఆతృత పడుతూ ఉంది మన ఫ్రెండు అంది కుసుమ నవ్వుతూ. పెళ్లి చేసుకోవటం, పారిజాత సుమదళాల పాన్పుపై భర్తతో కలిసి మోహన రాగం ఆలపించటం అందరూ చేసేదే. మనం ఏదో ఒకటి చేసి మనకు ప్రత్యేకమైన గుర్తింపు వచ్చేటట్లు జీవితాన్ని దిద్దుకోవాలి. నలుగురికి ఉపయోగపడి అరిగిపోయే గంధపు చెక్కలా మారాలి. పువ్వు పూసి వాడిపోయే ముందు పరిమళం వెదజల్లుతుంది. వెన్నెల్లో పువ్వుల్లా మెరిసిపోతూ ఉండాలి అంది హేమ. బాగానే ఉంది కానీ అనుకున్నవన్నీ జరుగుతాయా? మనం ఆడపిల్లలం, అర్థమవుతుందా? దీర్ఘం తీస్తూ అంది కుసుమ. నీలిమకు మరో ఆలోచన వచ్చింది. మన ముగ్గురం ఈ ఊరి అబ్బాయిల్ని పెళ్లి చేసుకుందాము, మన కలల్ని సాకారం చేసుకుందాము, మన జడ కుచ్చుల్లా మన వెనకే ఎల్లప్పుడూ ఉండేవాళ్ళని చేసుకోవాలి ముగ్గురం. మన ముగ్గురం బీఎస్సీ చదివాము, అనుకున్నది సాధించలేమా అంది హిమ. కాదు, నేను ఎంఎస్సీ చదవాలి అంది నీలిమ. ఏదో ఒక చిన్న ఉద్యోగమో నలుగురికి ఉపయోగపడే చిన్న పనులు చేస్తూ మన ఊళ్ళోనే ఉండిపోవాలనుంది నాకు అంది కుసుమ. భావనారాయణ గుడి ఆవరణలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు వాళ్ళ ముగ్గురు. ముగ్గురు ఇళ్ళు దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. ఒకే కాలేజీలో చదువుకున్నారు. చిన్నప్పటి నుండి స్నేహం కొనసాగుతూనే ఉంది. చీకటి తెరలను పక్కకు నెట్టేసి వెన్నెల ఆ ప్రాంతమంతా పరుచుకుపోయింది. వెన్నెల్లో వెండి బొమ్మల్లా మెరిసిపోతున్న వాళ్ళని గమనించాడు రాఘవాచార్యులు. ఏమా, ఇంకా ఇంటికి తిరిగి వెళ్ళలేదా? ఇంట్లో వాళ్ళు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు అన్నాడు పూజారి రాఘవాచార్యులు. ముగ్గురికి శనగ గుగ్గిళ్ళు పెట్టాడు. దేవుడి ప్రసాదాన్ని కళ్ళకందుకుని తిన్నారు. స్వామి, అనుకున్నవన్నీ జరుగుతాయా? అడిగింది హిమ. కోరికలే దుఃఖానికి హేతువని బుద్ధుడెప్పుడో చెప్పాడు. అయితే జీవితంలో రాణించాలని, నలుగురి శ్రేయస్సుకు పాటుపడాలని కోరుకోవటంలో తప్పులేదు. మనసును అదుపులో పెట్టుకోవాలి. మనసును కట్టడి చేయకుండా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసినా ఫలితం లేదు. హిమాలయాలు చేరుకోవటం ఈ రోజుల్లో చాలా తేలికే. కానీ నీ కోరికల నుండి, ఆశ దురాశల నుండి తప్పించుకోవటం తెలుసుకోవాలి. ఎక్కడికో వెళ్ళి ముక్కు మూసుకున్నా ఫలితం ఉండదు. అక్కడ కూడా నీకు అనుకూలమైన ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకుంటావు.
మనసులోనే ప్రపంచాన్ని సృష్టించుకోకుండా ప్రపంచంలో బ్రతకటం నేర్చుకోవాలి. వేరొకరి మనసు కష్టపెట్టకుండా బ్రతుకు తెరువు చూసుకోవాలి అన్నాడాయన. పూజారి మాటలు శ్రద్ధగా విన్నారు ముగ్గురు. గుడిలో నుండి బయటకు వచ్చారు. నెమలీకలమ్మే కుర్రాడు ఎదురొచ్చాడు. పది రూపాయలకు మూడు ఇస్తాను, తీసుకోండమ్మా. వాళ్ళ ముగ్గురు దగ్గరకు చేరి నసపెట్టాడు. ఆకుపచ్చ ముదురు నీలిరంగు పులుముకుని మెరిసిపోతున్నాయి నెమలీకలు. మేమేం చేసుకుంటాము, మేమేమన్నా చిన్నపిల్లలమా పుస్తకాల్లో పెట్టి దాచుకోవటానికి అంది కుసుమ. తీసుకోండి, పాప మా కుర్రాడు ప్రాధేయపడుతున్నాడు అంది హిమ. నెమలీకలు అమ్ముకునే వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదే, నెమళ్లను చంపి వాటి ఈకలను అమ్ముతూ ఉంటారు అంది కుసుమ. మగ నెమళ్ళు పురివిప్పి ఆడుతూ ఉంటే ఒక్కోసారి ఈకలు రాలి పడతాయమ్మా. కొన్ని నెమళ్ళు సహజంగానే చనిపోతాయి. అడవిలో ఏరుకొచ్చాము ఈ నెమలీకల్ని, నెమళ్లను చంపి తెచ్చినవి కావమ్మా అన్నాడు ఆ కుర్రాడు. కొనాలా వద్దా అని సంశయంలో పడ్డారు. ఈ మధ్య పేపర్లో చదివాను, పొలాల్లో పళ్ల తోటల్లో క్రిమిసంహారక మందులు చల్లుతున్నారు. మందులు వాడిన పండ్లు తిని నెమళ్ళు, ఎన్నో అరుదైన జాతి పక్షులు చనిపోతున్నాయట అంది నీలిమ. ఈ కుర్రాన్ని నిరాశపరచటం ఎందుకు, మూడు నెమలీకలు కొని దాచుకుందాము అంది హిమ. ముగ్గురిలోనూ హిమకు జాలిగుణం ఎక్కువ. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించే తత్వం కుసుమది. నీలిమ మనసు నీలాకాశంలో తేలిపోతూ ఉంటుంది. అందరిని నమ్ముతుంది, అందరితో కలిసిపోతుంది. నా చిన్నతనంలో స్కూల్లో నా పక్కన కూర్చునే కుర్రాడు నెమలిక ఇస్తే దాన్ని అందరికీ చూపించాను. అప్పుడు మా అమ్మ నన్ను తిట్టింది, ఇంట్లో నెమలిక ఉంటే అరిష్టం అంది చెప్పింది నీలిమ. కుసుమ ఆ మాటల్ని కొట్టిపారేసింది. శ్రీకృష్ణుడి తల మీద నెమలిక లేదు, రోజు ఆ స్వామికి పదిసార్లు నమస్కారం పెడతావు. అదృష్టం దురదృష్టాలు మన చేతలు ప్రవర్తన బట్టి ఉంటాయి. అమ్మమ్మ మాటలు వినకు, జాగ్రత్తగా పుస్తకం మధ్యలో పెట్టుకో. మరో పదేళ్ళు ఇరవై ఏళ్ళు గడిచాక ఆ నెమలిక కనిపిస్తే అందమైన బాల్యం గుర్తొస్తుంది అని అందమ్మ చెప్పుకుపోయింది కుసుమ. మనం పొన్నూరులో ఉంటామా, పెళ్ళిళ్ళు జరిగాక మూడు దిక్కులకు విసిరేయబడతామా అంది. చూద్దాం, ఎలా మలుపులు తిరిగితే ఆ జీవితంపై మలుపుల్లో ప్రయాణం చేద్దాం, తప్పదు కదా నవ్వుకుంటూ ఇళ్లకు చేరుకున్నారు ముగ్గురు. మల్లె మొగ్గలు పౌటలో పోసుకుని హిమ ఇంటికి వెళ్ళింది కుసుమ. వాళ్ళింటికి వెళ్ళి దండగా గుచ్చి ముగ్గురు పెట్టుకోవాలని అనుకుంది. ఇంటి ముందాగిన కార్లు చూసి ఆశ్చర్యపోయింది. హాల్లో పది మంది దాకా కూర్చుని పెళ్లి మాటలు చెప్పుకుంటున్నారు. హేమ తల్లి కుసుమను చూసి, నీ ఫ్రెండ్ ఆ గదిలో ఉంది, వెళ్ళు, మా అమ్మాయికి పెళ్లి చూపులు ఈరోజు అంది నవ్వుతూ.
పట్టు చీర కట్టుకుని గలగలా నవ్వుతోంది హేమ. అప్పటికే అక్కడికి వచ్చిన మరొక ఫ్రెండు హేమ పక్కన కూర్చుని ఉంది. హిమ పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుందా, మళ్ళీ కనిపించదా అనుకోకుండా బాధ పొంగుకొచ్చింది. కళ్ళు చెమర్చాయి. చచ్చా, శుభకార్యం సందర్భంలో బాధపడటం మంచిది కాదని తమాయించుకుంది కుసుమ. నీ పెళ్లి చూపులని మాకు మాట మాత్రమేనా చెప్పలేదు, నిన్న గుడి దగ్గర కలిశాం కదా అంది కుసుమ హిమతో. నాకు మాత్రం ఏం తెలుసు, హైదరాబాద్ నుండి నాలుగు కార్లలో వచ్చారు, పెళ్లి చూపులు అన్నారు. మనతో సంబంధం కలుపుకోవాలని అంత దూరం నుంచి వచ్చారు. ఇక్కడ వాళ్లే కానీ ఎప్పుడో హైదరాబాద్ వెళ్ళిపోయి వ్యాపారాలు చేసి అక్కడే స్థిరపడిపోయారట. నాకు కంగారుగా ఉంది, అతనికి నేను నచ్చుతానో లేదో. నుదుటి మీద చెమటను చీర కొంగుతా అద్దుకుంది హిమ. అతనికి నచ్చకపోతే మరీ మంచిది, నచ్చితే అతని చిటికెన వేలు పట్టుకుని హైదరాబాద్ వెళ్ళిపోతావు, నచ్చకపోతే ఇక్కడే ఉండిపోతావు. నేను మాత్రం మన ఊరి అబ్బాయినే పెళ్లి చేసుకుంటానబ్బా. మన ఊరిని వదిలి దూరంగా వెళ్ళిపోతే నాకు ఊపిరాడదు. మా అమ్మ నాన్నల దగ్గరే ఉంటాను అంది కుసుమ. నువ్వు అనుకున్నట్లే జరుగుతుందిలే. మీ అమ్మా నాన్నలకు నువ్వు ఒక్కదానివే కదా. ముగ్గురు అమ్మాయిల్లో పెద్దదాన్ని నేను. ఎలాగోలా పెళ్లి చేసి పంపించేయాలని అనుకుంటున్నాడు మా నాన్న. నాన్న మాటకి ఎదురు చెప్పే ధైర్యం లేదు నాకు. హైదరాబాద్ అబ్బాయికి బోలెడంత ఆస్తుంది. అతనికి నేను నచ్చితే చాలు, నా మెళ్ళో మూడు ముళ్ళు వేసేస్తాడు. హాల్లో నుంచే వచ్చావు కదా, ఆ అబ్బాయి ఎలా ఉన్నాడే? ఆతృతగా అడిగింది హిమ. హాల్లో నలుగురు అబ్బాయిలు కూర్చున్నారు. వాళ్ళల్లో నీకు కాబోయే మొగుడెవరో నాకెలా తెలుస్తుంది? నవ్వుతూ అంది కుసుమ. కుసుమ, నాతో పాటు నువ్వు రావే, నా పక్కన నువ్వు కూర్చుంటే నాకు గాబరా ఉండదు, ధైర్యంగా ఆ అబ్బాయి వైపు చూడొచ్చు బతిమాలుతూ అంది హిమ. మరీ పాతకాలం అమ్మాయిలా మాట్లాడతావేమిటి? అన్ని రంగాలలో ఆడవాళ్ళదే పై చెయ్యి. అతని ఎదురుగా తల వంచుకుని కూర్చొని అవసరం లేదు. నిన్ను అతను ఒక ప్రశ్న అడిగితే నువ్వు పది ప్రశ్నలు వేసి ఉక్కిరి బిక్కిరి చెయ్యి. ఆ దెబ్బకు గురుడు తికమక పడిపోయి నేల చూపులు చూస్తూ కూర్చోవాలి. ధైర్యం నూరిపోస్తూ అంది కుసుమ. పెళ్లికి ముందే తికమక ప్రశ్నలు వేస్తుంది ఈ తిక్క అమ్మాయి, నాకు వద్దని అంటారేమో అంది హిమ. అంటే మానేద్దాము, మరొకడు పెళ్లి చూపులంటూ మన ఇంటి ముందు నిలబడతాడు. నువ్వు చెప్పేది భలే ఉంది. ఇలా పెళ్లి చూపులకు వచ్చిన వాళ్లకు పలహారాలు, కాఫీలు, టీలు ఇవ్వలేక మా అమ్మ నన్ను తిడుతుంది, అన్నిటికీ నేనే కారణం అంటూ. ఇద్దరూ నవ్వేసుకున్నారు. అదే సమయంలో నీలిమ వచ్చింది. ఏమిటే నా పెళ్లి చూపులని నీకు కూడా తెలిసిందా? అడిగింది హేమ. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సీ చదవటానికి మూడు అప్లికేషన్ ఫారమ్స్ తెప్పించాను. మీకు ఇద్దామని కుసుమ ఇంటికి వెళ్తే మీ ఇంటికి వెళ్ళిందని వాళ్ళ అమ్మ చెప్పింది. ఇక్కడికొస్తే మీ ఇల్లంతా హడావుడిగా ఉంది అంది నీలిమ.
ఎంఎస్సి చదవటానికి మా వాళ్ళు ఒప్పుకోరే. నాకు పెళ్లి చేసి ఇంట్లో నుంచి తరిమేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకోవటానికి మా చుట్టాల అబ్బాయి వచ్చి హాల్లో కూర్చున్నాడు. అతనికి నేను నచ్చితే ముహూర్తాలు పెట్టేసుకునేటట్లున్నారు అంది హిమ. అబ్బాయి నచ్చలేదని చెప్పి. నాకు ఆ ఆప్షన్ లేదే తల్లి. ఆ అబ్బాయికి నేను నచ్చకపోతే ఈ సంబంధం తప్పిపోతుంది. అదేమిటి హిమ, మంచు బిందువు మీద సూర్యకిరణం మెరిసినట్లు కనిపిస్తావు నువ్వు. నువ్వు నచ్చలేదని ఎలా అంటాడు? అతనితో పర్సనల్గా మాట్లాడాలని పెరట్లోకి తీసుకువెళ్ళి ఎవరితోనో లవ్ అఫైర్ ఉందని చెప్పేయి, సంబంధం తప్పిపోతుంది. నాతో పాటు వైజాగ్ వచ్చి ఎంఎస్సీ చదువుకోవచ్చు అంది నీలిమ. నాకంత ధైర్యం లేదు కానీ నువ్వే అతనికి చెప్పు అంది హిమ. హిమ తల్లి గదిలోకి రావటంతో వాళ్ళ సంభాషణ ఆగిపోయింది. పదండి పదండి హాల్లోకి, అబ్బాయి ముళ్ళ మీద కూర్చున్నట్లు ఇబ్బంది పడుతున్నాడు. ఎంతసేపు కబుర్లు చెప్పుకుంటారు, అమ్మాయిని చూపించరా అని అడిగేశాడు. నన్ను వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటే మరొక పది నిమిషాలు ఆలస్యం చేస్తే అలిగి వెళ్ళిపోయేటట్టున్నాడు అంది హిమ తల్లి. హిమ చేయి పట్టుకుని హాల్లోకి తీసుకొచ్చింది కుసుమ. వాళ్ళిద్దరి వెనక మెల్లగా నడుస్తూ వచ్చింది నీలిమ. ముగ్గురు అమ్మాయిలు కడిగిన ముత్యాల్లా ముచ్చట గొలుపుతూ ఉన్నారు. ముగ్గురు మెడలో తాళిబొట్టు కట్టడానికి వీలుంటుందేమో అడిగి చూడు అన్నాడు పెళ్లి కొడుకు కేదార్ వాళ్ళ అమ్మతో ఎవరికీ వినిపించకుండా గొంతు తగ్గించి. కేదార్ చెవి మెలిపెట్టింది సుతారంగా. పిచ్చివాకుడు వాగావంటే ఆ ముగ్గురు కలిసి నిన్ను చితక్ కొడతారు. మన ఇల్లు కాదు సరదాగా మాట్లాడటానికి. అమ్మాయిని చూడు, నచ్చిందో లేదో చెప్పు అంది అన్నపూర్ణ కొడుకుతో. ఆ అబ్బాయి ఎదురుగా హిమను చాప మీద కూర్చోబెట్టారు. కుసుమ నీలమ మరొక పక్కకు వెళ్ళి నిలబడ్డారు. రెండు మూడు ప్రశ్నలు అడుగు అమ్మాయిని అంది అన్నపూర్ణ కొడుకు భుజం గిల్లి. మీరందరూ చుట్టూ చేరి మా ఇద్దరిని జూలో జంతువుల్లా చూస్తుంటే ఏం మాట్లాడతాను? కాసేపు ఇంటి ముందు రోడ్డు దగ్గరకు వెళ్ళి మాట్లాడుకుంటాం అన్నాడు అతను. పెళ్లికి ముందే అమ్మాయిని రోడ్డు మీద నిలబెట్టాలనుకుంటున్నావా? ఊళ్ళో వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అంది అన్నపూర్ణ. ఇంటి వెనక పెరట్లో చెట్ల నీడలో చేరి మాట్లాడుకోండి అన్నాడు హిమ తండ్రి. ఇంటి వెనకనున్న ఆవరణలోకి తీసుకువెళ్ళింది కేదారును హిమ. కుర్చీ పట్టుకురమ్మంటారా అడిగింది అతన్ని. వద్దు, అవసరం లేదు. బాదం చెట్టుకు ఆనుకుని నిలబడ్డాడు. కొంచెం దూరంలో నిలబడిందామె. దగ్గరికి వచ్చి నిలబడండి, మిమ్మల్ని కొరుకు తినను. చెట్టు మీద నుండి రాలిపడిన బాగా పండిన బాదంకాయను చేతిలోకి తీసుకుని నిమురుతూ నిలబడింది హిమ. నేను ఇండోర్లో ఎంఏ చదివాను. చదువుకున్న రోజుల్లో ఇద్దరు అమ్మాయిలతో సన్నిహిత సంబంధాలు ఉండేవి. నన్ను పెళ్లి చేసుకుని హైదరాబాద్లో స్థిరపడటానికి వాళ్ళిద్దరూ ఇష్టపడలేదు. నా మనసును దోచుకున్న ఆ ఇద్దరిలో ఎవరిని పెళ్లి చేసుకోలేకపోయాను. పెళ్లి చేసుకోమని అమ్మ గొడవ చేస్తూ ఉండటంతో ఈ మధ్య పెళ్లి చూపులంటూ నాలుగైదు ఊళ్ళు తిరిగాను. ఎవరూ నచ్చలేదు. నువ్వు బాగా నచ్చావు. మనిద్దరి పెళ్లి జరగాలంటే నేను నీకు కూడా నచ్చాలి కదా. నా గురించి రెండు మాటలు చెప్తాను.
మా అబ్బాయికి ఏ వ్యసనాలు లేవు, బుద్ధిమంతుడు, యాభై కోట్ల ఆస్తుందని చెప్తుంది మా అమ్మ. నాలో దుర్గుణం కూడా ఉంది. అదేమిటంటే అందమైన అమ్మాయిలను ఆరాధనగా చూస్తాను. అందమైన ప్రకృతి దృశ్యాలు చూసి ఎలా పరవశించిపోతానో అలాగే ఎర్ర గులాబీలా కనిపించే అమ్మాయిని చూసి కూడా కదిలిపోతూ ఉంటాను. ప్రేలోభ పెట్టి సొంతం చేసుకోవాలనో బలవంతంగా అమ్మాయిలను లోబరుచుకోవాలనే ఆలోచనలు రావు కానీ ఆరాధనా భావం నన్ను వదలదు. అదే నాలోని వీక్నెస్ అన్నాడతను చెట్టు మొదలు కానుకుని చేతులు కట్టుకుని. అతని మాటలకు నవ్వొచ్చింది హిమకు. తల పక్కకు తిప్పుకుని నవ్వు ఆపుకునే ప్రయత్నం చేసింది. అది గమనించాడతను. ఎందుకు నవ్వుతున్నారు అడిగాడు. నవ్వెందుకు వచ్చిందో చెప్పలేకపోయింది. అతను మళ్ళీ అడిగాడు. మీది చిన్నపిల్లల మనస్తత్వంలా ఉంది. ఆరేళ్ల కుర్రాడికి సిగరెట్ తాగాలని అనిపిస్తుంది. తండ్రిని అడుగుతాడు సిగరెట్ కావాలని. చిచ్చి, సిగరెట్ తాగటం చెడ్డ అలవాటు, క్యాన్సర్ వచ్చి చచ్చిపోతావని అంటే తండ్రికి తెలియకుండా చాటుగా సిగరెట్ కాల్చే ప్రయత్నం చేస్తాడు. అదే తండ్రి సిగరెట్ వెలిగించి వాడి నోట్లో పెడితే సిగరెట్ పొగకు ఉక్కిరి బిక్కిరై ఆ వాసన పడక మొహం చిట్లించుకుని మరొకసారి ఆ ప్రయత్నం చెయ్యడు. మీరు పెళ్లి కాకముందే ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్ మొదలుపెట్టారన్నమాట. ధైర్యం చేసి చెప్పేసింది తనకు తోచింది. నాకు నువ్వు సరైన జోడీవే అన్నాడతను ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని నిమురుతూ. హేమ తన చేతిని విడిపించుకుని, అటువంటి అనుభవాలు నాకు లేవులేండి. కాలేజీలో మగపిల్లలతో మాట్లాడాలంటేనే భయపడిపోయేదాన్ని. మా నీలిమ ఎవ్వరిని లెక్క చేయదు. ఎవడన్నా చనువు తీసుకోవాలని ప్రయత్నిస్తే దులిపేస్తుంది. మా కుసుమ అన్నీ గమనిస్తూ ఉంటుంది. మనసు విప్పి మాట్లాడదు. ఎవడన్నా భుజం మీద చేయి వేస్తే తిట్టదు, చెంప చెళ్ళు మనిపించదు. సూటిగా వాడి కళ్ళల్లోకి చూస్తుంది అంతే. కరెంటు షాక్ కొట్టినట్లు మైలు దూరం పరిగెత్తుతాడు చెప్పుకుపోతూ ఉంది హిమ. వాళ్ళిద్దరూ నీ క్లోజ్ ఫ్రెండ్సా అడిగాడు హిమని. అవును, వాళ్ళిద్దరూ నా ప్రాణం. నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి స్నేహ మాధుర్యాన్ని పంచింది వాళ్ళిద్దరే. రండి హాల్లోకి వెళ్దాం, వాళ్ళిద్దరినీ మీకు పరిచయం చేస్తాను అంది. ముదురు కుంకుమ రంగులో నేలంతా పరుచుకుని ఉన్న బాదమాకులను చూసి ఇదేం చెట్టు అడిగాడు అతను. ఇదేం చెట్టు కూడా మీకు తెలియదా? బాదం చెట్టు. చేతిలోని బాదంకాయను అతనికి అందిస్తూ అందామె. బాదంకాయను గిఫ్ట్గా ఇస్తున్నావా? ఏం చేస్తారు ఈ కాయతో అన్నాడు. పండిన బాదంకాయ పైతోలు తినవచ్చు. కాయను పగలగొడితే బాదం పప్పు కనిపిస్తుంది. ఆ పప్పు తింటే ఆరోగ్యానికి మంచిది. బాదమాకులతో విస్తరాకులు కుట్టుకోవచ్చు అని చిన్నపిల్లవాడికి చెప్పినట్లు చెప్పింది. విస్తరాకులా? అవేమిటి?
స్టీలు పళ్ళాలు, పింగాణి ప్లేట్లు లేని కాలంలో ఆకులు విస్తరిగా కుట్టుకుని దాని మీద వండిన పదార్థాలు పెట్టుకుని తినేవాళ్ళు మూతి వంకర్లు తిప్పుతూ చెప్పింది. ఆ విషయాలు అతనికి తెలియక కాదు, హాల్లోకి వెళ్లకుండా హిమతో మరికొంతసేపు మాట్లాడాలని తెలియనట్లు బాదం చెట్టు గురించి అడిగాడు. మాట్లాడేటప్పుడు వయ్యారంగా వంకర్లు తిరుగుతున్న ఆమె పెదాలకేసే చూస్తూ ఉండిపోయాడు. పెరట్లో చాలాసేపు నిలబడ్డాము, ఇక లోపలికి వెళ్దాం పదండి అంది హిమ. ఎర్రగా పండిన బాదంకాయ పైతోలును తినేశాడు. అక్కడ కనిపించిన రాయితో కాయ పగలగొట్టి బాదం పప్పు బయటికి తీశాడు. నీకు సగం నాకు సగం అంటూ బాదం పప్పు సగం కొరికి హిమకు ఇచ్చాడు. నచ్చినట్లేనా అడిగిందామె. నువ్వు నచ్చావు, నువ్విచ్చిన బాదంకాయ కూడా పసందుగా ఉంది అన్నాడు. నీకు మాటలు బాగానే వచ్చు అంది ఆమె హాలు వైపు నడుస్తూ. ఆమెను అనుసరించాడు. స్నేహితురాళ్ళిద్దరినీ పరిచయం చేసింది. కుసుమను చూస్తూ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే అన్నాడు అతను నుదురు రుద్దుకుంటూ. నో ఛాన్స్, మీది హైదరాబాదు, నేను పుట్టి పెరిగింది ఇక్కడ, ఎప్పుడూ హైదరాబాద్ వైపు రాలేదు అంది కుసుమ. నో నో, ఎక్కడో చూశాను, గుర్తు రావటం లేదు అన్నాడు. సర్లేండి, మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారని అంటారు. నాలాగే ఉండే అమ్మాయిని ఎక్కడో చూసుంటారు. మా స్నేహితురాలు మీకు నచ్చలేదు కదూ, మీ దృష్టి నా మీద పడిందా ఏమిటి? నేను పట్నం అబ్బాయిని చేసుకోను, మా ఊరి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాను అంది కుసుమ. హిమ నచ్చకపోవటం ఏమిటండి పిచ్చి ప్రశ్న. పది క్షణాల పరిచయంతోనే పది యుగాల అనుబంధం ఉన్నట్లు అనిపిస్తూ ఉంటేను. ఇప్పుడు హిమను మీ ఊరిని వదిలి వెళ్ళాలంటేనే దిగులుగా ఉంది. బాదం చెట్టు నీడలో మీ స్నేహితురాలికి నా మనసు పూర్తిగా అర్పణ చేసుకున్నాను అన్నాడు అతను. హిమను పక్కకు తీసుకువెళ్ళి నీలిమ, ఇదిగోనే ఇలా ఓవర్ యాక్షన్ చేసే అబ్బాయిలను అస్సలు నమ్మకూడదే అంది. ప్రతి విషయాన్ని భూతద్దంలో చూసి భయపడకూడదే. ఆత్మవిశ్వాసం, ఆశాభావంతో బ్రతుకు బండిని ముందుకు నడిపించాలి. నేనంటే అతనికి ఎంతో ప్రేమ ఉందని తొలిచూపులోనే నాకు అర్థమైంది. రెండు మూడేళ్ల తర్వాత నువ్వు నా మాటలు నిజమేనని నమ్ముతావు అంది హిమ నీలిమ బుగ్గలు నిమిరి. ఏమే, అతను నిన్ను హిప్నటైజ్ చేసినట్టున్నాడు. ఓకే, నువ్వు మంచి నిర్ణయమే తీసుకున్నావని నమ్ముతున్నాను. నీ కాపురం అనురాగం ఆప్యాయతలతో నిండు నూరేళ్లు సుఖంగా సాగిపోవాలని నీ స్నేహితురాలిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంది నీలిమ హిమ చెంప మీద ముద్దు పెట్టుకుని. మీ స్నేహితురాలి బొగ్గల్లోని కెంపులన్నీ మీరే దోచేసి నాకేమీ మిగిల్చేటట్టు లేరు అన్నాడు కేదార్ వాళ్ళ దగ్గరకొచ్చి. కేదార్ గారికి కెంపులు కావాలా, వలపు కొలను కావాలా నవ్వుతూ అడిగింది కుసుమ. అదేమిటి అన్నాడు. మా హిమ ఎప్పుడూ చల్లటి నీళ్లతో తొణకిసలాడే నీటి కొలను. మీకు అలసట అనిపించినా సమస్యలతో సతమతమయ్యేటప్పుడు మా హిమ పక్కన నిలబెడితే చాలు, అలసట అంతరించిపోతుంది, సమస్యలు సన్యాసం తీసుకుని సుదూరం పారిపోతాయి అంది కుసుమ. మీరు బాగా మాట్లాడుతున్నారు అన్నాడు.
మాకంటే మీరు చక్కగా మాట్లాడి మా హేమను బుట్టలో వేసుకున్నారు. మమ్మల్ని వదిలేసి మాకు దూరంగా వెళ్ళిపోతూ ఉంది మీతో పాటు. అయితే మీరు వచ్చేయండి, అక్కడ మీకు కూడా ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది, మీ మనసుకు నచ్చేవాడు కూడా దొరుకుతాడు అన్నాడు అతను. కేదార్ తల్లి లేచి నిలబడింది తిరుగు ప్రయాణానికి సిద్ధమవుతూ. కారులో మళ్ళీ అంత దూరం ప్రయాణం చేసే బదులు ఈరోజు మా ఇంట్లోనే ఉండిపోయి రేపు ఉదయం వెళ్ళొచ్చు కదా అంది హేమ తల్లి కాబోయే వియ్యపురాలితో. మేము డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళటం లేదు, కోదాడలో బంధువులు ఉన్నారు, రాత్రి వాళ్ళ ఇంట్లో ఉండి రేపు ఉదయం వెళ్తాం అంది ఆమె. కేదార్ కారు ఎక్కి కూర్చోబోతూ ఉంటే గేటు దగ్గర నిలబడి చెయ్యి ఊపింది హిమ. నువ్వు మమ్మల్ని మర్చిపోతావనుకుంటా కేదార్నాథ్ ధ్యాసలో పడి అంది నీలిమ లోపలికొస్తూ. అమ్మ ఒడి లాంటిది మన ఊరు, మనసు నిండా అనురక్తిని నింపింది మీ స్నేహం. మనం ముసలివాళ్ళమైనా చిన్ననాటి మన బుడిబుడి అడుగుల సవ్వడి చెవుల్లో వినిపిస్తూనే ఉంటుంది. మర్చిపోయానంటే నన్ను నేను సమాధి చేసుకున్నట్లే అంది హిమ. మీరు నన్ను మర్చిపోవద్దు అంది వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని. మనం ఇంతవరకు ఎప్పుడు పోట్లాడుకోలేదు, ముందు ముందు మనం పోట్లాడుకునే సందర్భాలు వస్తాయా అడిగింది నీలిమ. అటువంటి సందర్భాలు వచ్చినా మనం ఎప్పుడూ పోట్లాడుకోకూడదు అంది కుసుమ. హేమ తల్లి ముగ్గురికి ప్లేట్లో స్వీటు మిక్చరు తెచ్చిపెట్టింది. పెళ్ళయ్యాక హైదరాబాద్ వచ్చింది హిమ. జూబ్లీ హిల్స్లోని ట్రిప్లెక్స్ భవనం చూసి ఆశ్చర్యపోయింది. ఎత్తైన కొండగుట్టల మీద ఉంది భవనం. చుట్టూ పచ్చని చెట్లు, ఇంటి ముందు పచ్చటి లాన్. ఈ మూడంతస్తుల భవనంలో ఎంతమంది ఉంటారు అడిగింది భర్త కేదార్ను. నువ్వు, నేను, మా అమ్మ. అమ్మ మెట్లెక్కలేదు, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. మనం మధ్య అంతస్తులో ఉందాము. నీకు ఇబ్బందిగా అనిపిస్తే చెప్పు, మరొక పెద్ద భవనం కొనేద్దాం అన్నాడు అతను. క్రింద భాగంలో పెద్ద హాలు, కిచెన్, డైనింగ్ హాలు ఉన్నాయి. రెండో అంతస్తులో రెండు బెడ్రూమ్లు, లైబ్రరీ రూము, పై అంతస్తులో హోమ్ థియేటర్, విజిటర్స్ బెడ్రూము ఉన్నాయి. అన్ని అంతస్తుల్లో బాత్రూమ్లు, టాయిలెట్స్ ఉన్నాయి. హోమ్ థియేటర్లో సోఫాలో కూర్చుని సినిమా చూస్తూ ఉంటే మల్టీప్లెక్స్లో సినిమా చూస్తున్నట్లు అనిపించింది హిమకు. ఇంట్లో పెద్దగా చేసే పనేమీ ఉండదు. వంట మనిషి నాలుగు రకాల కూరలు వండి పెడుతుంది. వండినవి టేబుల్ మీద అమర్చి వెళ్ళిపోతుంది. అత్తగారికి కేదారికి వడ్డించడం తన పని. ఒక్కో రోజు అన్నపూర్ణి వడ్డిస్తుంది. తన పని పక్కన కూర్చుని భోజనం చేయటం, మౌనంగా భోజనం చేస్తూ తల్లి కొడుకుల సంభాషణ వినటమే. నువ్వేమీ మాట్లాడవేం తల్లి, అలా మౌనంగా కూర్చోవటం అలవాటు చేసుకున్నావంటే నిన్ను రాతి బొమ్మను చేసేస్తాడు నా కొడుకు. వాళ్ళ నాన్నగారు కూడా అంతే. వీడు కొంత నయం, నీతో మాట్లాడటానికి, నీ చుట్టూ తిరగటానికి ఆసక్తి చూపిస్తున్నాడు. వీళ్ళ నాన్న ఎదుట నిలబడి మాట్లాడటానికే భయపడేదాన్ని. ఇంట్లో ఏ వస్తువు కొనాలన్నా, పేపర్ వాడికి పాలవాడికి డబ్బు చెల్లించాలన్నా ఇంట్లో గుమస్తా చూసుకోవాలి. నా చీరల సెలక్షన్ కూడా ఆయనే చేసేవాడు. కలర్సు డిజైను నచ్చలేదని నోరెత్తి చెప్పడానికి వీల్లేదు.
ఒంటి నిండా నగలు పెట్టుకుని చక్కగా ముస్తాబై ఇంటికొచ్చిన అతిథులను రిసీవ్ చేసుకోవటం ఒక్కటే నా డ్యూటీ. భోజనం కూడా వడ్డించడానికి వీల్లేదు. పనివాళ్ళు ఉన్నారు కదా, ఆ పనులు చేయటానికి అని విసుక్కునేవారు. ఇంట్లో డెకరేటివ్ ఆర్టికల్గా జీవితం గడిపాను. ఖరీదైన ఫర్నిచర్తో పాటు సహజీవనం చేశాను. ఫర్నిచర్ బిజినెస్ చేసేవారు. ఫర్నిచర్ కొనటానికి దేశాలు తిరిగేవారు కానీ ఒక్కసారి కూడా నన్ను తీసుకువెళ్ళేవారు కాదు. కొడుకును చదివించటం, ఇంటికి కాపలా కాయటం నా డ్యూటీ. అలా గడిచిపోయింది నా జీవితం. లైఫ్ అలా కాకూడదనే నా తాపత్రయం అంది అత్తగారు మనసు విప్పి మాట్లాడుతూ. నన్నేం చేయమంటారు అత్తయ్య? అడిగింది హిమ. కేదార్లో వాళ్ళ నాన్నగారి లక్షణాలు లేవు కానీ మనిషి మెత్తక, స్థిరత్వం తక్కువ. పూనా వెళ్ళానని అంటాడు, మరొకసారి ఢిల్లీ నుండి ఫోన్ చేస్తాడు. ఎక్కడెక్కడో ఎవరెవరితోనో తిరుగుతూ ఉంటాడు. వాళ్ళెవరో ఎందుకు దూర ప్రాంతాలు వెళ్తున్నాడో ఇంట్లో చెప్పడు. నేనేమో ఆదుర్దా పడుతూ ఉంటాను. పోనీ వ్యాపారం గొడవల్లో తిరుగుతున్నాళ్లే అనుకుంటే అదే లేదు. మా కంపెనీ మేనేజర్ వచ్చి, చిన్నబాబు గారు కంపెనీ వ్యవహారాలు పట్టించుకోవటం లేదమ్మా, ఆఫీస్కి వచ్చి నెల రోజులవుతుంది, నష్టాల్లో కూరుకుపోతుంది కంపెనీ, రోజు ఆఫీస్కి వచ్చి శ్రద్ధగా అన్ని విషయాలు పట్టించుకోమని చెప్పండమ్మా అని మొత్తుకుంటూ ఉంటాడు. కానీ నా మాట కేదార్ వింటేగా అత్తగారు చెప్పుకుపోయింది. రోజు అత్తగారు చెప్పే మాటల వలన ఎన్నో విషయాలు తెలిసాయి. నేను ఇక్కడికి వచ్చి ఆరు నెలలు అవుతుంది, మీ అబ్బాయి ఎక్కడికి వెళ్ళటం లేదు కదా అత్తయ్య, ఇంటి పట్టునే ఉంటున్నారు. వేరే ఊరు వెళ్ళినా నన్ను వెంట పెట్టుకుని వెళ్తున్నారు. సిమ్లా, డార్జిలింగ్, మున్నార్, బెంగళూరు తీసుకువెళ్లారు, అన్నీ చూపించారు. చెడు వ్యసనాలు ఏవీ లేవు. క్లబ్బులకి వెళ్ళటం, రేస్ కోర్సుల పిచ్చి కూడా లేదు. ముప్పై ఏళ్ల వయసులోనే వ్యాపార మెళకువలన్నీ అవగతం కాకపోవచ్చు. మరొక పది సంవత్సరాలు ఆగి చూడండి, మా అబ్బాయి ఘటికుడే అని మీరే అనుకుంటారు అంది హిమ కమలాకాయ తనలు ఒలిచిస్తూ. వాడి చిత్తవైకల్యం ఏమిటో నాకు తెలుసమ్మా. వాడి మీద నీకు గట్టి నమ్మకం ఉండటం మంచిదే. నీ చుట్టూ తిరుగుతున్న రోజుల్లోనే నువ్వు వాడిని నీ గుప్పెట్లో పెట్టుకోవాలి. అనుక్షణము బాధ్యతలు గుర్తు చేస్తూ ఉండాలి. వాడితో పాటు నువ్వు ఆఫీస్కి వెళ్తూ అన్నీ గమనిస్తూ ఉండు. అర్థం చేసుకుంటావనే కేదార్ గురించి అన్ని విషయాలు నీకు చెప్పాను. ఆ తర్వాత చెప్పలేదని నువ్వు అనుకోవద్దు. మనసులో చెలరేగే అనుమానాలు, ఆదుర్దాలు అన్నీ నీకు అప్పగిస్తున్నాను. అన్నీ మర్చిపోయి భగవద్గీత చదువుతూ కాలక్షేపం చేస్తాను. నువ్వు మనవణ్ణో మనవరాల్లో కానీ నాకు అప్పగిస్తే వాళ్ళతో ఆడుకుంటూ జీవితానికి ముగింపు పలుకుతాను ఆనందంగా అంది అన్నపూర్ణ. అప్పుడే ముగింపు పలకటం ఏమిటత్తయ్య? జీవిత నాటక రెండో అంకంలో ఉన్నారు మీరు. ఇంకా ఎన్నో అంకాలు చూడాలి. ముది మనవరాలతో ఆడుకోవాలి. ముది మనవణ్ణి ఎత్తుకుని ఏడు గడపలు దాటాలి. బాగా మిగల పండిన పండు తొడిమి నుండి తప్పుకున్నట్లు జారిపోవాలి. అది మీ అబ్బాయి నేను గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక అప్పుడు మరో ప్రస్థానానికి సిద్ధపడాలి మీరు అంది హిమ అత్తగారి చేతిని తన చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా నిమురుతూ.
అన్నపూర్ణ కళ్ళు చెమర్చాయి. వారం రోజులు కేదార్ ఎక్కడికో వెళ్ళాడు. అతని సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. కంగారు పడిపోయింది హిమ. అత్తగారిని అడిగింది. వాడంతేనమ్మా, ఎక్కడికి వెళ్ళింది ఎవ్వరికీ చెప్పడు. తిరిగి వచ్చాక కూడా అడిగినా సమాధానం ఇవ్వడు. నవ్వేసి ఊరుకుంటాడు. మొదట్లో కంగారు పడేదాన్ని, ఆ తర్వాత అలవాటైపోయింది. నువ్వు అలవాటు చేసుకోవాలి, నిట్టూర్పు వీడుస్తూ అనేసింది అన్నపూర్ణ. అతడు తిరిగొచ్చాక బట్టలు డ్రై క్లీనింగ్కు వేస్తూ ఉంటే షర్టు జేబులో బెంగళూరు నుండి వచ్చిన ఫ్లైట్ టికెట్ కనిపించింది హిమకు. బెంగళూరు వెళ్ళారా అడిగింది అతన్ని. మౌనంగా ఉండిపోయాడు. అక్కడ ఉన్నట్లు ఒక్క మాట చెప్తే కంగారు ఉండేది కాదు కదా, మీతో పాటు నేను వచ్చేదాన్ని కదా అంది. స్నేహితురాలు ఇబ్బందుల్లో ఉంటే పక్క నుండి ధైర్యం చెప్పడానికి సహాయపడటానికి వెళ్ళాను. ఆమె భర్త కారులో ప్రయాణం చేస్తూ చెట్టుకు ఢీకొట్టాడు. కాలు నుజ్జు నుజ్జు అయింది, కాలు తీసేశారు అన్నాడు అతను. మంచి పనే చేశారు, కానీ ఆ విషయం ఫోన్లో చెప్తే బాగుండేది. మీ మనసు నాకు తెలుసు, ఎప్పుడూ అపార్థం చేసుకోను. మీరేం చేసినా తప్పు పట్టను. ఇతరుల పట్ల మీకుండే సహాయపడే తత్వాన్ని కన్సర్న్ను, మీ వ్యాపార బాధ్యతలను సమన్వయం చేసుకోవాలి కదా. అతని పక్కన కూర్చుని అతని భుజం మీదకు వాలిపోయి లాలనగా అంది ఆమె. తన మీద ఎగిరి పడకుండా అర్థం చేసుకున్నట్టుగా మాట్లాడటం అతనికి నచ్చింది. మా నాన్న రెండు మూడు తరాలకు సరిపడంత సంపాదించాడు. ఆస్తి కరిగిపోతే ఎలా బ్రతకాలన్న ఆలోచనలు పెట్టుకోకు, హ్యాపీగా ఉండు అన్నాడు అతను ఆమె నుదుటి మీద పడుతున్న ముంగురులు సవరిస్తూ. మీరెప్పుడు స్నేహితురాళ్ళ గురించే చెప్తూ ఉంటారు. మీ ఫ్రెండ్స్లో అబ్బాయిలు ఎవరూ లేరా? వాళ్ళకేమి ఇబ్బందులు రావా? అమ్మాయిల మీద ప్రత్యేకమైన అభిమానం ఎందుకు? సరదాగా అడుగుతున్నట్లుగా అంది. నువ్వు చెప్పింది నిజమే హిమా. చిన్నప్పటి నుండి గర్ల్స్తోనే ఎక్కువ స్నేహం చేసేవాణ్ణి. చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు ఆ అబ్బాయి నన్ను కొట్టాడు. మా ఇంటి పక్కనుండే ఇద్దరు అమ్మాయిలు నాకు రక్షణగా నిలబడ్డారు. సరిగ్గా చదవటం లేదని నాన్న కోపడితే అమ్మ నాకు రక్షణగా నిలిచేది. కాలేజీలో స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు జరుగుతూ ఉంటే బిఏ ఫైనల్ ఇయర్ అబ్బాయి, బీఎస్సీ అమ్మాయి పోటీ పడ్డారు ప్రెసిడెంట్ పోస్ట్ కోసం. నేను ఆ అమ్మాయి తరపున క్యాన్వాస్ చేశాను. రెండు మూడు సార్లు మా క్లాస్మేట్స్ నన్ను కొట్టారు కూడా. వాళ్ళ మీద నేను ప్రిన్సిపాల్కు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. అమ్మాయిలు మాత్రం ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి నన్ను కొట్టిన విషయం చెప్పారు. ప్రిన్సిపాల్ నన్ను కొట్టిన వాళ్ళని మందలించాడు. ఎందుకనో అబ్బాయిలతో కలిసి సినిమాలకు వెళ్ళటం, ఏదో ఒక హీరోను ఆరాధించడం నాకు నచ్చదు. పాత సినిమాల్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్తో పోటాపోటీగా సావిత్రి, జమున, భానుమతి మొదలైన వాళ్ళు నటించిన హీరోయిన్స్ మీద క్రేజ్ ఉంటున్నది. కానీ మగపిల్లలు ఎందుకు ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టి కటౌట్స్ సెంటర్లో ఎందుకు పెట్టరా అనిపించేది. హీరో తెర మీద కనపడగానే కాగితాలు ముక్కలు ముక్కలుగా చింపి ఎగరేస్తూ నాణేలు తెర మీదకు మగపిల్లలు విసిరేస్తారు. కానీ హీరోయిన్ తెర మీద కనిపించగానే ఎందుకు కేకలు పెట్టి తమ అభిమానాన్ని వ్యక్తపరచరు?
నేను మాత్రం హీరోయిన్ తెర మీద కనిపించగానే పెద్దగా కేకలు పెట్టి ఫ్లయింగ్ కిసెస్ ఇస్తూ కాగితాలు ఎగరేసేవాణ్ణి. నన్ను పిచ్చివాడిలా జమ కట్టేవాళ్ళు. నీకు మరొక విషయం స్పష్టంగా దాచకుండా చెప్పదలుచుకున్నాను. స్త్రీల అందాన్ని పొగిడితే వారు ఆనందిస్తారు, నేను ఆనందిస్తాను. అందమైన అమ్మాయి కంటి ముందు కనిపించగానే ఆ అమ్మాయి నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, నాలో కలిగే భావోద్వేగాలను అణుచుకోలేను. హిపోక్రసీ లేదు నాకు, నిజాయితీగా ఉంటాను. మనసులో అనుకున్నది బయటకు చెప్పే అలవాటు చిన్నప్పటి నుండి ఉంది. అందుకే మా నాన్న చేతిలో చాలాసార్లు దెబ్బలు తిన్నాను. అమ్మ నన్నేం అనదు. మొదటిసారి అతను మనసు విప్పి మాట్లాడుతూ ఉంటే హిమ ఎంతో పొంగిపోయింది. భార్య చెప్పేది సహనంతో వినటం, భార్యతో మనసు విప్పి మాట్లాడటం దాంపత్య జీవితం సజావుగా సాగటానికి సోపానాలు అనుకుంది ఆమె. హిమను దగ్గరకు తీసుకున్నాడు. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకున్నారు వాళ్ళిద్దరూ. మరుసటి రోజు మళ్ళీ మామూలే. ఎక్కడికో వెళ్ళిపోయాడు హిమకు చెప్పకుండా. మూడు రోజులు రాలేదు ఇంటికి. అతని పద్ధతి అతనిదే. అంత తేలిగ్గా మారిపోడు మగాడు. కేదార్ ఎప్పుడు ఇంటికి వస్తాడా అని ఎదురు చూసేది ఆమె. అతను తన ఎదురుగా కూర్చుని మాట్లాడే పది నిమిషాల కోసమే బ్రతుకుతున్నట్లు అనిపించేది. తన భర్త బాధ్యతలు తెలుసుకునే వరకు తను ఓపిక పట్టాలి అనుకుంది. మొదటి భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.